ఐదేళ్లలో బాగా తెలిసింది జనానికి. ఇంట్లో వాళ్ళని గౌరవించడు కానీ బయట చెల్లెళ్ళని బయట అమ్మల్ని బాగానే గౌరవిస్తాడు. మా చెల్లెళ్ళు మా అక్కలు అనగానే పాపం అందరు ఆడవాళ్ళమ్మ మా జ జగనన్న అట చేస్తున్నాడు, జగనన్న ఇట చేస్తున్నాడు అనుకుంటారు అనుకున్నావు. కానీ ఈయనకి తెలియంది ఏంటంటే ఎవరికాళ్ళు మనసులో బాగా పెట్టుకున్నారు నీ మనస్తత్వం ఏందో. ఈయన రాజ్యాంగాన్నే గౌరవించడు. ఆ గౌరవించేవాడైతే ఈయన ముందు ఈయన కేసులు కోర్టులకు వెళ్ళేవాడు, నాంపల్లి కోర్టుకు. అప్పుడు ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు బెంగళూరు పోవాలని ఈ పోవటం లేదా? నాంపల్లి కోర్టుకి ఈయన శుక్రవారం శుక్రవారం రమ్మని అప్పుడు చెప్పారు. ఏ శుక్రవారం ఏదో ఒకటి పెట్టుకునేవాడు ఈడ. ఈయన చేసే అభివృద్ధి పనులు పాపం ఆంధ్రప్రదేశ్లో ఎంత అభివృద్ధి పనులు చేశాడు, వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి ఉండన్నాళ్ళు ఎంత వెళ్ళిపోయిందో. ఈ అభివృద్ధి పనులు ఉండయి నేను రానని ఆటీ శంకుస్థాపన ఈటీ శంకుస్థాపన అని శుక్రవారం పోయేవాడు కాదు. ఇప్పుడు రాజ్యాంగాన్ని గౌరవిస్తే నాలుగు నీ వాయిదాల పర్వాలు మూడు వేలు చిల్లరైనాయి అని చెబుతున్నారు. మరి వెళ్ళొచ్చు కదా ఇప్పుడు. ఎల్లడు పద్దాక నా కేసులు తీసేయండి, నన్ను తొలగించండి నా కేసు నుంచి, ఇదే నువ్వు పెట్టుకునే అర్జీ. నీ కథ అంతా విన్నాక జడ్జి ఏదైనా తీర్పు చెప్పాలంటే ఆ జడ్జి మారిపోతాడు తీర్పు చెప్పే టయానికి. లేకపోతేనేమో రెడ్డి వచ్చే కథ మొదలు, మళ్ళీ కొత్త జడ్జి వచ్చి నీ కథ మొదలు. ఈ రకంగా ఆరుగురు జడ్జీలు మార్చినా ఈయనకేం రాజ్యాంగ గౌరవం లేదండి. పైపెచ్చు బాధితుడిగా నన్ను కోడికత్తి సీను పొడి చేయబోయాడు, హత్య చేయబోయాడు అని చెప్పాడు. మరి బాధితుడిగా ఏమన్నా వెళ్ళాడు ఈయన కోర్టుకి? బాధితుడుగాను వెళ్ళాల విజయవాడ ఏనాడు కోర్టుకి, నిందితుడుగాను ఏనాడు నువ్వు సిబిఐ కోర్టులకు కానీ నాంపల్లి కోర్టులకు కానీ ఏనాడు వెళ్ళి అరగల అన్నాడు. ఈ రకంగా మరి చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళకి లేదా అండి ఆ రాజకీయాలు? మరి చంద్రబాబుకి ఫెసిలిటీస్ ఏమన్నా ఇచ్చారు రాజమండ్రి జైలు? ఇలా అదే రాజమండ్రి జైలు ఆ దిల్లు కావాలి, దుప్పట్లు కావాలి, పడుకోవటానికి యోగాలు చేసుకోవడానికి మ్యాట్లు అంటే వాళ్ళ మొహాలకు జైల్లో ఉండి కూడా యోగా చేయకపోతే పాపం ఆరోగ్యం పాడైద్ది కావాలి, సిగ్గులేని మొహాలు ఎక్కడ. వీళ్ళందరూ ఈ రకంగా చేసి రాష్ట్రాన్ని దోసు తిందగాక అడవులు ఆక్రమించుకున్నారు, ఇళ్ల పక్క వాళ్ళకి లేవు. అదేనండి దేవతల రాజధాని కాదు ఇది, వేశ్యల రాజధాని అని కూడా మీడియాలో చెప్పించారు కదా మొన్న ప్రజెంట్ ఒక ఐదారు నెలల నాడు. ఏమన్నా సిగ్గుందండి వాళ్ళకి అసలు ఆ మాట అనొచ్చా? పైపెచ్చు దానికి ఆ కొమ్మినేని శ్రీనివాసరావు ఒక సీనియర్ జర్నలిస్టు అనొద్దనలా అనొద్దంటలా ఏమండి మరే అంటారు, ఏమన్నా అంటారండి మిమ్మల్ని ఏమన్నా అంటారు అంటే వాడిని ఏమన్నా అంటారని వీడు యదవ సపోర్ట్ చేయటమా, వాడిని ఆ యదవని అంటారని ఈ యదవ అంటున్నాడు. కానీ ఆడవాళ్ళని అట్లా అనకూడదండి, అది మన సంప్రదాయం కాదు. హిందూ దే మన భారతదేశంలో స్త్రీలను గౌరవించడం పూజించడం అనే ఆచారం అన్నమాట అంటున్నాడు వీడు. వాళ్ళు ఎవరినైనా తిడతారండి. అసలు ఆడాళ్ళు అంటే గౌరవమే లేదండి వైసీపీ వాళ్ళకి. గౌరవం లేకపోతేనే గంట అరగంట అని ఒకడు, ఇంకొకడు మరి అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు, మరి ఇలాంటి వాళ్ళు అందరూ ఇట్లాంటి మాటలు ఈ ఫోన్లో ఇట్లాంటివి చేస్తే వాళ్ళకి ఆడవాళ్ళు అంటే గౌరవం ఉందా అండి? మేము ఒక స్థాయిలో ఉన్నాం, గోరంట్ల మాధవ్ కానీ ఇట్లాంటి వాళ్ళు మేము ఒక స్థాయిలో ఎంపీ స్థాయిలో ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నాం, మంత్రుల స్థాయిలో ఉన్నాం. మేము ఇట్లా ఫోనులు చేయకూడదు, ఈ ఆడవాళ్ళని గౌరవించాలి. పిల్లలు లేరండి ఇంట్లో, పిల్లలు లేరా?
వీళ్ళందరూ ఇదే వేలో ఉండి జనాన్ని కూడా అట్టాగే ఉండాలి అని చెప్పేసి రకం. ఇంకా జగన్మోహన్ రెడ్డి మేము ఆడాళ్ళ పెద్దపీటలు వేస్తున్నాం అని చెప్పేసి ఆడాళ్ళ గురించి బయటకు వచ్చినప్పుడు మాట్లాడతాం. మేము చెప్పేది ఒకటండి, మమ్మల్ని ఏడిపించి ఏడిపించి నాశనం చేసినందుకు ఇలా పదకొండు సీట్లు అయిన మా ఉసురు తగిలింది వీళ్ళకి బాగా జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు కూడా ఇంకా ఈ అమరావతి బుర్ర తగిలితే సింగిల్ డిజిట్ కాదు, why not Pulivendula అనాల్సి వచ్చింది. రాష్ట్రం మొత్తం కూడా why not Pulivendula అనే స్థాయికి వచ్చింది. ఇప్పుడు మన సిగ్గు లేదు, జడ్పీటీసీలో మీకు డిపాజిట్ కూడా కోల్పోయింది. ఎన్నిసార్లు మాకు ముంపు ప్రాంతం అయిపోయిందని మా పొలాలకు కానీ మాకు కానీ నష్టపరిహారం మా సామాన్లు కొట్టుకుపోతే మీరు ఎన్నిసార్లు ఇచ్చాం. సిగ్గు శరణం. ఇప్పుడు సవాల్ ఇస్తున్నాను, దీని సమాధానం చెప్పకపోతే వీళ్ళ మీద అండి రాజద్రోహం కేసు పెట్టాలి. రాజధాని ఈ రకంగా తిట్టి మాకు అసలు ఆత్మాభిమానం ఆత్మగౌరవం కూడా దెబ్బతింటున్నాయండి. పొదుగూగులు ముంపు ప్రాంతం, ఎవరిది ముంపు ప్రాంతం? ఇక్కడ మా పొలాలు కోటి రూపాయలు అమ్మేయండి రాజధాని రాకముందే మాకు. ఎవరిది ముంపు ప్రాంతం ఎడా, ఎవరిది డ్రై ఏరియా ఉంది? మీరు ఎడారి అన్నారు, నువ్వే ఎడారిలో ముంపు ప్రాంతం ఎట్ట అయిద్దండి? ఎడారి అన్నాడు కదా ఒకడు స్పీకర్ పదవి ఇస్తే జనం రాజధాని మూడు ప్రాంతాలు పెడతా అన్నందుకు నీకు పదకొండు సీట్లు పరిమితి చేశారు. మరి ఆ ఎజెండాలో అయినా రాజధాని అంటే ఎక్కువ మెజార్టీ పీపుల్ ఇష్టపడ్డారు కాబట్టి మీ అందరి మీద రాష్ట్ర ప్రజలు ఒకళ్ళది కాదు ఇది రాజధాని అంటే అందరిదండి. ఈ రాజధానికి ఇప్పుడు నువ్వు ఈ రాజద్రోహం కేసు పెట్టాలి తిడుతున్నందుకు పద్దా ముంపు ప్రాంతం ముంపు ప్రాంతం ఏంది అసలు మమ్మల్ని అన్నట్టు ఉందండి ఆయన. రాజధాని కాదు, ఇక్కడ ఉన్న భూములు ఇచ్చిన వాళ్ళు మా ముంపు ప్రాంతం మేము ఎడిపోతున్నాము, ఎన్ని వానలు వచ్చినా మేము ఏడిపోం, కరకట్టదాన్ని పడతాయి వచ్చి నీళ్లు కూడా. ఇక్కడ బెనిఫిట్ బాబు గారు బాగా ఆలోచించే పెట్టారండి. జగన్ రెడ్డి జిమ్మాడు కనుక మేము జిమ్మాలి అంతే అనుకుంటున్నారు. కానీ వీళ్ళందరూ కోటే చెప్పదలుచుకున్నారు అమరావతిని అంటే నాశనం అయిపోతారు నిజంగా. ఏమాత్రం వీళ్ళు కొండ ఇప్పుడు తెలిసిద్ది వీళ్ళ పదకొండు సీట్లు వచ్చాక ఇంకా తెలియట్లే, ఇంకేదో అనాలి చెయ్యాలి, మా నాయకుడు ఎట్టంటే మేము అట్ట అనాలి అనుకుంటున్నారండి. వీళ్ళందరూ కలిసి ఈ తల్లకిందులుగా తపస్సు చేసిన అమరావతి చంద్రబాబు గారు గత మళ్ళీ ఐదేళ్ల బాబు గారే వస్తాడు ఖచ్చితంగా, ఈ మూడేళ్లలో మా ప్లాట్లు మాకు ఇస్తామని మాట ఇచ్చారండి. మా రిటర్నబుల్ ప్లాట్లు పులివెందుల అంటంతో వన్ సెవెంటీ ఫైవ్ కూడా అనాల్సి వచ్చింది కూటమి ప్రభుత్వం. అది గమనించుకోమని వీళ్ళని కోరుకుంటున్నామండి. జగన్మోహన్ రెడ్డికి ఓ సలహా, ఇంటి గడప లోపల ఆడాళ్ళని ముందు గౌరవిస్తే ఇంట గెలిచి రచ్చగెలు, ఇంట గెలవకుండా రచ్చగెలిస్తే నీకు గౌరవం ఉండదు. ముందు ఇంట్లో గెలు, చెల్లెలను చెల్లెలు సుప్రీంకోర్టు దాబోతున్నాం న్యాయం చేయాలని చూడండి. ఇప్పుడు కూడా ఏడుతున్నాం ప్రజెంట్ కూడా పాపం బోరు మాటుంది, మా నాన్న చంపిన వాళ్ళని పట్టుకోవట్లేదని. అయితే సిబిఐ వచ్చి చేయలేని పని మరి రాష్ట్రంలో సిఐడి చేసి నుంచున్న పళాన్ని ముఖ్య పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన నుంచున్న పళాన్ని పట్టుకోగలిగారు. కానీ కేంద్రం నుంచి సిబిఐ వచ్చి ఒక ఆయన పట్టుకోలేకపోయింది, ఒక ఎంపీని తీసుకెళ్ళలేకపోయిందండి కడపలో. మేము పట్టుకోలేకపోయామని చేతులు ఎత్తిపోయాను, నువ్వు ఎంత మేనేజ్ చేస్తున్నావు అందరూ తెలుస్తుంది. గమనించాలి, జగన్మోహన్ రెడ్డి అంటేనే అందరికీ తెలుస్తుంది నువ్వు ఎలాంటి వాడువో. దాచుకోవటం దోసుకోవటమే నీ పరమావధి, దానికి తోడు నీ వాళ్ళందరిని అదే పని చేయమన్న ఇసుక మట్టి మైన్స్ లిక్కరు ఏది సబ్బు బిళ్ళ కుక్క పిల్ల ఏది కాదు కవితకు అనర్హం అని, నీకు అసలు ఏది లేదు అనర్హం, మొత్తం దోసుకుని రాష్ట్రం. ఇంకా రాష్ట్రంలో ఈసారి ఐదేళ్ళు కూడా వస్తేనే రాష్ట్రాన్ని మొత్తం చుట్ట చుట్టి తనఖా పెట్టేవాడు ఏడోసాట తనఖా పెట్టి మీ బ్రిటిష్ వాళ్ళు కనుక ఎట్టా ఆక్రమించుకొని అట్ట చేసేవాళ్ళు మమ్మల్ని కూడా. ఆ తీరు నుంచి ఈయన్ని అసలు మళ్ళీ ఎక్కిరాని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పుతో కొట్టుకోవాలి. ఈయన్ని రానియకూడదు, మళ్ళీ కూడా నిన్ను ఈ పదకొండు కూడా రానియకుండా చేయాలని అమరావతి రైతుల్ని ఈ రకంగా పొద్దుగూకులు అమరావతి అమరావతి అంటే నేను భూములు ఇచ్చిన వాళ్ళకి బాధగా ఉందండి మాకు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.